క్లారిటీ వచ్చింది. ఇక తమ్ముళ్ళు సమరోత్సాహమే. చాటు మాటలు రాజకీయాలకు చోటే లేదు. కష్టపడ్డ కార్యకర్తలకు సముచిత స్థానం ఖాయం. ఇన్నాళ్లు పార్టీ కోసం ముందడుగు వేయాలని ఉన్నా వెనకడుగే పడేది. ఇక అడ్డు వేసే మాయాశక్తులు మటుమాయమయ్యాయి. అందుచేతనే ఇవాళ అమ్మాజీపేటలో జరిగిన ఎన్నికల ప్రచారానికి జనం పోటెత్తారు.
ఇక అంతా ఫ్రీ, ఎవరికీ జడిసే ప్రసక్తే లేదు. అసంతృప్తివాదులు పలాయనం చిత్తగించారు. ఇక అందరూ యనమల వీర విధేయులే. ఏదొచ్చినా చూసుకునే ప్రజా బాంధవుడు యనమల అడుగుల్లో అడుగులు కలిపే జననేత్రి యనమల దివ్యమ్మను గెలిపించుకుంటామని శపథం చేస్తున్న వారి సంఖ్య రోజురోజుకు తారాస్థాయికి చేరుకుంటుంది. ఈ నేపథ్యంలో ఇవాళ అమ్మాజీపేటలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నేతల ఎన్నికల ప్రచారం జనసంద్రమైంది. టౌన్ టీడీపీ అధ్యక్షుడు ఇనుగంటి సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఎన్నికల ప్రచారంలో మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి, సీనియర్ నాయకులు పరవాడ తాతబాబు, కుసుమంచి సత్యనారాయణ, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, రామచంద్రరాజు, దంతులూరి శ్రీనివాసరాజు, తటవర్తి రాజా తదితరులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, అల్లురాజు, కర్రి శివ, దేశంశెట్టి సత్యబాబు, అద్దేపల్లి బాలాజీ, దండం నాగు, మామిడి దాసు, పూడి అప్పారావు, సత్యవేణి, టి నాగు, మేడిశెట్టి తాతాజీ, పోలారపు రమణ, అల్లంకి వెంకటేశ్వరరావు, చింతపల్లి శివప్రకాష్ రెడ్డి, ఏనుగుల నారాయణరావు, సాపి రెడ్డి రాంబాబు, చొప్పా సత్యనారాయణ, రంగాల గోవిందు, కుండల రామకృష్ణ, గొర్ల సాయిబాబా, బత్తిన శివ, చందక గురుమూర్తి, రామకృష్ణ, షేక్ వలీ, సిద్ధాంతపు సత్యబాబు, జల్లు వాసు, కోరపాటి రఘు, తాటిక సురేష్, కొల్లుబోయిన కృష్ణ, గడ్డుమూరి శివ, పల్లెల నాగేశ్వరరావు, కర్రి తరుణ్, పాలిక శ్రీను, పూడి సత్యవేణి, రాపేటి పద్మ, కాకినాడ పార్లమెంటరీ కమిటీ దేవు మధువీరేష్, సుంకర కృష్ణవేణి, రాజవరపు గోపాల్, టౌన్ నాయకులు అద్దేపల్లి బాలాజీ, జనసేన శివ, పలివెల లోవరాజు, మగసాల శ్రీను, బాలు, గడ్డం నాగబాబు, సలాది ఉదయ్ భాస్కర్, గుండా రమణ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమితో ఇంటింటికి దివ్య గారి గెలుపు కోసం ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ గారు కుసుమన్ శోభారాణి గారు దంపతులు, అదేవిధంగా పరవడ తాతబాబు గారు, రాంబాబు రాజు గారు, అదేవిధంగా తునిపట్న కమిటీ అందరూ కూడా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తుని అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. అదేవిధంగా జనసేన కూటమిని, ఇక్కడ బీజేపీని అందరూ కూడా స్టేట్లో బీజేపీ, ఇక్కడ రాష్ట్రంలో టీడీపీ పార్టీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటే రాష్ట్ర అభివృద్ధికి మనం ఎంతో తోడ్పడతాం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అక్రమాలు, అదేవిధంగా పేదవాడి బతుకు జీవనం ఏ విధంగా కొనసాగుతుందో మన అందరికీ మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రతి వార్డులో తిరుగుతున్నట్టు పేద ప్రజలు అందరూ ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలా, కూటమిని ముందుకు తీసుకొస్తేనే మా అందరి బతుకులు బాగుపడతాయని ప్రతి మహిళ, ప్రతి ఉద్యోగస్తుడు, ప్రతి విద్యార్థి, ప్రతి లేబర్లో కూడా ఈ ఈ విధంగా చంద్రబాబు నాయుడు కూటమిని గెలిపించాలని ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి తునిపట్నం ఈజీగా ఆరు వేలు పై చిలుకు మెజార్టీ వస్తుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంకా ఉత్సాహంగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తామని.
తుని తెలుగుదేశం పార్టీ శ్రీ ఇనుగుంటి సత్యనారాయణ గారి అధ్యక్షతన మరి టౌన్తో సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలతోటి ఇంటింటికి ఎనిమిది తొమ్మిది వార్డు పర్యటిస్తూ యనమల శ్రీమతి యనమల దివ్య గారి విజయం కోసం ప్రజల దగ్గరికి వెళ్తుంటే ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం మారాలి, ఈ పరిపాలన బాగోలేదు, వాళ్ళందరూ ఏకకంఠంతో ముక్త కంఠంతో ఒకటే కోరుకుంటున్నారు. వారికి ముఖ్యంగా మున్సిపాలిటీ పన్నులు, హౌసింగ్ పన్నులు పెంచేయడం ఒకటి, విపరీతంగా కరెంట్ ఛార్జీలు ఈ మధ్యకాలంలో సో ఈ నాలుగైదు సంవత్సరాలు కనీసం తొమ్మిది సార్లు పెరగడం వల్ల ప్రజల్లో ఒక నిరసన భావం ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు వస్తే, అధికారంలోకి వస్తే, ముఖ్యంగా మోడీ గారు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు కూటమి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన పిల్లలకు పరిశ్రమలు వస్తే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో పరిపాలన మారాలి, బాబు రావాలనే ఉద్దేశాన్ని వ్యక్తపరుచున్నందుకు మేము చాలా సంతోషంగా ఈ విజయాన్ని తప్పకుండా యనమ శ్రీమతి యనమల దివ్య గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తానని సందర్భంగా తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై యనమల.
తునిలో ఈరోజు మన తెలుగుదేశం పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఎనిమిది తొమ్మిది వార్డుల్లో పర్యటించడం జరుగుతోంది. ఎక్కడ చూసినా విపరీతమైన స్పందన. అందరిలోనూ ఇప్పుడే ఎలక్షన్స్ వస్తే మేము రెడీగా ఉన్నాం కూటమిని గెలిపించడానికనే స్పందన ప్రజల్లో కనపడుతోంది ఆనందంగా. ఇది వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది, తద్వారా దేశం మనం అందరం బాగుపడతామనే ఉద్దేశం ప్రజల్లో ఒక నిర్ణయానికి వచ్చేసారు అందరూ కూడా. ఇది తునిలో ఎప్పుడూ లేనంత ఉత్సాహం ఇప్పుడు మనం ఎదురుగా చూస్తున్నాం క్యాన్వాసింగ్లో. ఈ మన దివ్యమ్మని అత్యధిక మెజారిటీతో తుని కాన్స్టిట్యున్సీలో గెలిపించాలని ధ్యేయంతో ఓటర్స్ అందరూ ఉన్నారు. ఈ శుభ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. కార్యకర్తలు కూడా ఒకరు అందరూ కలిసికట్టుగా ఉత్సాహంగా ప్రతి ఒక్కరు వచ్చి పనిచేస్తున్నారు. అది మీకు తేటతెల్లం అవుతుంది, కనపడుతుంది. మీరు చూస్తే మనకి విజయం ఇప్పుడే సంక్రమించిన అనే విధంగా మనకు కనపడుతుంది.
అందరికీ నమస్కారం. మీడియా ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు తుని టౌన్ ఎనిమిది తొమ్మిది వార్డులో మన టౌన్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ టౌన్ అధ్యక్షులు ఎందుకంటే సత్యనారాయణ గారి అధ్యక్షతన, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకుల అధ్యక్షతన ఈరోజు ఇంటింట ప్రచార కార్యక్రమం జరుగుతుంది. ఏదైతే కళ్యాణ్ గారు ఒక ఉద్దేశంతో రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకున్న ఈ కూటమి పొత్తుని బలంగా తీసుకెళ్తూ ఇరు పార్టీ మూడు పార్టీ శ్రేణులు కూడా స్నేహపూర్వకంగా సోదర భావంతో ముందుకెళ్తూ కూటమిని గెలిపిగా తీసుకెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన తుని అసెంబ్లీ నియోజకవర్గంలో మన కూటమి తరఫున పోటీ చేస్తున్న యనమల దివ్య గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటూ, అలాగే మా కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి అయిన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా గాజు గ్లాస్ గుర్తు మీద అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, మనం ఏదైతే ఈ టౌన్ తుని టౌన్లో మెయిన్ సమస్యలు ఉన్నాయి, కొన్ని ప్రజా సమస్యలు, ఎవరైతే అధికార పార్టీ వైసీపీ పార్టీ కొన్ని రాంగ్ ప్రామిసులు చేసి వాటిని నిలుపుకోలేకపోయారో అవన్నీ కూడా మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లో కూడా మా కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఈ మీడియా పూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. మెయిన్ ఏంటంటే టౌన్లో రెండు మెయిన్ సమస్యలు ఉన్నాయి నా దృష్టికి వచ్చినవి. మన రిటైనింగ్ వాళ్ళ సమస్య ఒకటి, డంపింగ్ యార్డ్ సమస్య ఒకటి. ఈ రెండు సమస్యలు కూడా మన యనమల రామకృష్ణ గారు చెప్పారు, మన ఎంపీ గారి దృష్టి కూడా మేము తీసుకెళ్ళాము. ఖచ్చితంగా మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన రెండు సంవత్సరాలు కూడా ఈ రెండు సమస్యలను పరిష్కారం పరిష్కారం కృషి చేస్తామని చెప్పి ఈ మీడియా పూర్వకంగా తెలుసుకుంటున్నాం, మీడియా పూర్వకంగా తెలియజేసుకు తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా తుని నియోజకవర్గ ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తుపైన, గాజు గ్లాస్ గుర్తుపైన మా మీ అమూల్యమైన ఓటు ఓట్లను వేసి మా కూటమి అభ్యర్థులను ఇద్దరిని గెలిపించాలని చెప్పి పేరు పేరున అందరినీ.
జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రతి కాన్ ప్రతి కాన్స్టిట్యున్సీలో నాలుగైదు ఏరియాల్లో ఎంపీ గారికి మేము ప్రచారానికి ఒక టీముల్ని విభాగాలుగా విభ- విభజించి వాళ్ళందరినీ ఒక సమూహంగా తెలుగుదేశం పార్టీకి అలాగే జనసేన పార్టీకి రెండు పార్టీలకి కూడా కోఆర్డినేషన్ చేస్తూ ఓటుని వేయవలసిందిగా కోరుచు మా కార్యకర్తలంతా డోర్ టు డోర్ చేయటాన్ని ఇవాళే మేము ఆఫీస్ ప్రారంభించాం. అక్కడి నుంచి ప్రతి వింగ్కి కూడా వెళ్ళి గాజు గ్లాస్ గుర్తుకి, ఎంపీ గాజు గ్లాస్ గుర్తుకి, అలాగే ఎమ్మెల్యే సైకిల్ గుర్తుకి వేసి అఖండ మెజార్టీని చేకూరుస్తారని కోరుకుంటూ, ఇక్కడ ఎంపీ వైఎస్ఆర్ ఎంపీ సునీల్ గారు చేసే ఆగడాలని, అలాగే రాజా గారు చేసే ఆగడాలని, బెదిరింపుల్ని ఎవరో భయపడే పరిస్థితుల్లో జనసేన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ లేరని వాళ్ళని ప్రలోభ పెడుతూ క్యాంపెయినింగ్లో తిరగకుండా వాళ్ళని వెనకాల బెదిరిస్తూ చేస్తున్న దానికి మేము బలంగా బలంగా ఎదుర్కొనడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ తునిలో ఇవాళ నుంచి క్యాంప్ ఆఫీస్ స్టార్ట్ చేసాం. ప్రతి జన సైనికుడు కూడా మన క్యాంప్ ఆఫీస్కి వచ్చి పూర్తిగా అక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళాలి, తెలుగుదేశం అభ్యర్థి విజయానికి ఏ రకంగా పోరాడాలి, అలాగే మన ఎంపీ ఉదయ్ శ్రీని గారి విజయానికి ఎలాగా సహకరించాలో మనం తప్పకుండా అందరం కలిసికట్టుగా పనిచేస్తూ, అలాగే ఈ జనసేన పార్టీ వీర మహిళా విభాగం నుంచి పవన్ కళ్యాణ్ గారు తుని నియోజకవర్గానికి కృష్ణవేణి గారిని అపాయింట్ చేయడం జరిగింది.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని తుని నియోజకవర్గానికి అపాయింట్ చేయడం జరిగిందండి. మన మధు వీరేష్ గారిని, అలాగే చిన్నబాబు గారిని, నన్ను, ఇంకా ప్రియా సౌజన్య గారిని ఈ కమిటీలో మొత్తం ఆరుగురు సభ్యు సభ్యుల్ని పంపించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ టీమ్గా. మేమంతా కూడా మన తుని నియోజకవర్గంలో మన ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎంపీ శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, టీ టైం ఉదయ్ గారు అంటాము, ఆయన ఎంపీగా కండక్ట్ చేస్తున్నారు జనసేన పార్టీ తరఫున. అలాగే దివ్య గారు తెలుగుదేశం తరఫున ఎమ్మెల్యేగా కండక్ట్ చేస్తున్నారు. వీళ్ళని గెలిపించడం కోసం మా సాయశక్తిలా కృషి చేస్తాము. అలాగే జనసేన పార్టీని కూడా ఇవాళ మనము మధు వీరేష్ గారి సమక్షంలో ఇవాళ తుని కాన్స్టిట్యున్సీలో ఓపెన్ చే ప్రారంభించడం జరిగిందండి. పూజా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇక్కడ కార్యకర్తలందరూ కూడా సమావేశమై ఆత్మీయంగా కలుసుకొని మాట్లాడుకోవడం జరిగింది. అలాగే ఎవరైతే మన జనసేన పార్టీకి మొదటి నుంచి కష్టపడుతూ అలాగే మధ్యలో కూడా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరూ కూడా మన పార్టీ ఆఫీస్కి వచ్చి అందరూ కూడా కోఆర్డినేట్ అయ్యి అందరం కూడా ఆత్మీయంగా ముందుకెళ్ళి కలిసి వెళ్ళి మన జనసేన యొక్క బలాన్ని చూపెడదామని ప్రతి ఒక్కరి కార్యకర్తకి, ప్రతి ఒక్క జన సైనికులకి, వీర మహిళలకి కూడా పిలుపునిస్తూ ఉన్నాము. మనం ఇక్కడ చూస్తున్నాము వైసీపీ ఆగడాలు ఎలాగున్నాయి. కనీసం మన క్యాంపెయినింగ్ చేసుకుంటుంటే దానికి కూడా ఎన్నో అడ్డంకులు సృష్టిస్తూ ఎన్నో గొడవలు సృష్టిస్తూ ఉన్నారు. కానీ అలాంటి వాటికి ఎక్కడా కూడా జనసేన పార్టీ భయపడదండి. ఇక్కడ ఉన్నటువంటి దాడిశెట్టి రాజా గారి ఆగడాలు దించడానికి అవ్వచ్చు, అలాగే ఎంపీ సునీల్ గారు ఏదో టూరిస్ట్ ప్లేస్ లాగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు, ఎంపీకి వచ్చి పోటీ చేసి వెళ్ళిపోతూ ఉంటారు ఆయన. అలాంటి వ్యక్తిని నమ్మి ఓటేసేటువంటి పరిస్థితి అయితే మాత్రం కాకినాడ పార్లమెంట్ లో ఎక్కడా లేదని తెలియజేస్తూ, మూడు సార్లు ముచ్చటగా ఓడిపోయారు, నాలుగోసారి కూడా ఓడిపోయి మళ్ళీ ఆయన మళ్ళీ ఆయన స్వస్థలానికి ఆయన వెళ్ళిపోతారు. ఖచ్చితంగా ఆ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారిని భారీ మెజారిటీతో గెలిపించేటువంటి బాధ్యతనైతే మాత్రం జనసేన నుంచి మా టీం అయితే మాత్రం చాలా గట్టిగా పనిచేస్తాము. అలాగే ఇక్కడ మా టీంకి అడ్డుపడుతూ అనేక ఆ అవాంతరాలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నటువంటి దాడిశెట్టి రాజా గారు కావచ్చు, వారి అనుసరగణాలు కావచ్చు, ఖచ్చితంగా చాలా గట్టిగా బుద్ధి చెప్పి మా గెలుపుని, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గెలుపుని, తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారి గెలుపుని, మా ఉమ్మడి ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అఖండ మెజారిటీతో గెలిపించి మా కూటమి యొక్క విజయాన్ని వీళ్ళకి చెంపపెట్టుగా చూపిస్తామని మరొకసారి తెలియజేస్తూ, తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మాకు ప్రత్యేక మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ క్యాడర్ని అందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాము.
మా జనసేన బీజేపీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇది ఉదయ్ శ్రీనివాస్ గారిది అఖండ మెజార్టీతో గెలిపే గెలుపు దిశగా ప్రయాణం చేస్తూ ఆయన్ని అఖండ మెజార్టీతో గెలిపించి తీరుతామని చెప్పి తుని జనసేన పార్టీ తరఫు నుంచి, తుని టౌన్ నుంచి మేము భరోసా ఇస్తున్నాం. మేము వార్డుల్లో తిరుగుతున్నాం, అన్ని దిక్కులా కూడా ఉదయ్ శ్రీనివాస్ గారికి అయితేనేమి, యనమల దివ్య గారికి అయితేనే మంచి బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంటుంది. ప్రజలు ఆదరణ చూస్తుంటే రాబోయేది మన ప్రభుత్వం అని చెప్పి డంకాపదంగా చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. రానున్న రోజుల్లో ప్రజలందరికీ మంచి రోజులు వస్తాయి. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.